వారి చివరి గడియలలో మనతో మాట్లాడాలని, మనకు ఒక సందేశం ఇవ్వాలని తాతగారు మనందరినీ పిలుస్తున్నారు.
వస్తారండి, అలా చదువుతూ ఉంటే
హలో హలో, ఏమిటి అందరూ? అయ్యా, నేను మీ తాతను మాట్లాడుతున్నాను. అందరూ ఇలా చూడండి. ఏంటి మీరు అందరూ ఇలా గుమ్ముగుడుతున్నారు? నేను వెళ్ళిపోతున్నానన్నా, మరలా రానని నాకు వీడ్కోలు చెప్పడానికి వచ్చారా? నేను మీతో ఒక సంవత్సరం గడిపాను. ఎంతో మందికి పిల్లలు, గర్భఫలాలు, ఉద్యోగాలు, కొత్త కొత్త నాయకుల్ని ఇచ్చాను. ముఖ్యంగా నా ప్రియ కుమారుడు పాటకారి, మాటకారి, ఆటకారి ఎవరు? నా పెద్ద కుమారుడు జేమ్స్ బాను. జేమ్స్ బాను మీకు అప్పగించాను. మీరు ఎక్కడా? ఎక్కడే ఉన్నారు బాబు, పెద్దబాబు జేమ్స్ బాను. నీ వచ్చిన వెంటనే రోడ్డు వేయించావు, ఇరుపక్కల మొక్కలు వేయించావు, చర్చిలో సౌండ్ సిస్టమ్ సరిచేసావు. అంతేకాదు, అక్టోబర్ మాసంలో బహిరంగ ప్రార్థనలు, అదే జపమాలలకు మంచి మంచి ఫాదర్లు పిలిపించి వాక్యం చెప్పించావు. ఇక ప్రార్థనల అనంతరం భోజనాలు అంటారా, జీడిపప్పుతో ఆహాహాహాహా. ఓహో, జీడిపప్పుతో వంటలు వండించి మమ్మల్ని సంతృప్తిపరిచావు. లేకపోతే నాలుగు వీధులు సంఘ పెద్దలు ఉన్నారా బాబు? మనవాళ్ళు సంఘ పెద్దలారా, మీ గురించి వింటుంటే అయ్యో పాపం అనిపించేది. ఎందుకంటే మీరు చందాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి అనడమే. అయినా కానీ వారి మాటలు పట్టించుకోకుండా మీ బాధ్యతలు నిర్వహించే విధానం అద్భుతమయ్యా. దేవుని కొరకు ఆ మాత్రం మాట పడినంత మాత్రాన్ని ఏమీ పర్వాలేదు. కానీ నేను దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మీకోసం ప్రత్యేకంగా రికమెండేషన్ చేస్తాను. ఎందుకంటే నా పెద్ద కొడుకు జేమ్స్ బాన్ గుండెకాయ లాంటి వాళ్ళు మీరు. మీ పని ఎప్పుడూ మర్చిపోకండి, ఓకేనా? నా చిన్న కొడుకులు కూతుర్లు ఎక్కడే ఉన్నారు. ఎవరు?
ఉపదేశులు బాబు ప్రకాష్, అమ్మ లీలా, మీరు చేస్తున్న దేవుని సేవ అద్భుతం. ప్రకాష్ పాట పాడనిది జపమాల స్టార్ట్ అవ్వదు. ప్రకాష్ పాట పాడనిదే జపమాల స్టార్ట్ అవ్వదు. జోహార్లు. అమ్మ లీలా, నీకు ఎంత ఓపికో, నువ్వు పూజలు రాయాలి. నా కొడుకు జేమ్స్ బాని కుడి భుజంలా ఉండి దేవాలయ పనుల్లో ఎంతో ఆసక్తిగా చేస్తున్నావు. నిన్ను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. బాబు ప్రకాష్, గుడికి రావడానికి నీ పాట ఉంది చూడు, అదే గుడిగంట. నా మనవళ్ళు, యూత్ వారు, గొల్లప్రోలు యువకులు, ఈ గొల్లప్రోలు యువకుల దెబ్బ గోల్కొండ డబ్బా. ఏమిటి ఆ దెబ్బ అంటే, వరంగల్లో చూశాను మిమ్మల్ని. 10 గుడ్లు, 20 ఇడ్లీలు, 30 బజ్జీలు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. వరంగల్లో మీ దెబ్బ, గొల్లప్రోలు గోల్కొండ డబ్బా. అద్భుతం. ఇకపోతే క్రిస్మస్ పనుల్లో మీరు చాలా బాగా పనిచేశారు. బాబు, వరంగల్లో ఏం జరిగిందో జాన్ బాబుకి తెలీదా? లోకేష్కి తెలీదా? శేషారావు, శశి, బొత్స, ప్రిన్స్, బన్నీ, సురేష్, నాని, దుర్గారావు ఏమంటారు? కేరళలో మీరు చాలా బాగా పాల్గొన్నారు. క్రిస్మస్ పనుల్లో మాత్రం అద్భుతం. ఇకపోతే క్రిస్మస్ పనుల్లో డ్రింక్స్, మిర్చీలు, పులిహోరలు, చట్నీ, అబ్బబ్బబ్బబ్బ అద్భుతం. అవి లేకపోతే ఇంకే వయసులో తింటారు, ఈ వయసులోనే తినాలి. ఓకే, చాలా మంచిది. ఓకే, సంఘస్థులందరికీ నా చివరి సందేశం ఏమిటంటే, ఈ సంవత్సరంలో దేవునికి దూరంగా ఉంటే ఇప్పుడైనా 2005వ సంవత్సరంలో అయినా దేవునికి దగ్గరగా రండి. సరిగా ఇప్పుడు గుడికి రాకపోతే ఈ 2025వ సంవత్సరంలో అన్న గుడికి రండి. కొడుకులారా, కుమార్తెలారా, మనవలారా, మనవరాలారా, గుడి పనుల్లో బాధ్యతగా పాల్గొనండి. చదవడం, పాటలు పాడడం మీ బాధ్యతగా, గుడికి రావడం మీ బాధ్యతగా, పాటల్లో పాల్గొనడం మీ బాధ్యత తప్ప ఇది ఎవరికి చేసే పని కాదు, ఇది దేవునికి చేసే పని. కాబట్టి మీరు అందరూ తెలుసుకుని దేవునిలో ఎదుగుతారని కోరుకుంటూ మీ అందరికీ good bye, good bye, good bye.
భయ్యా గ్రూప్ పట్టుకుంటాను నేను. ఆపే ఆపే పండుగ ఇచ్చే.
బాబు చివరి మాట.
బాబు చివరి మాట బాబు దావీదు. అదేవిధంగా దావీదు నీ ఆటో ఉంది చూడు, అబ్బాబాబాబా జిగు జిగులు, ఆహా ఎక్కడికి వెళ్ళాలన్నా దావీదు అబ్బా బొజ్జ నీ బొజ్జ.
బొజ్జ అయిపోతే పెడతాం.
అరగంట ముందు బయలుదేరితే
అయిపోయిందా?
బాంబులు
పెన్న కానీ ఫినిష్ కానీ అనే పెన్ ఉందా?
బాంబులు అయిపోయినాయా?
లేదండి, ఉన్నాయి 10 బాంబులు అండి. నా ఆరే వెళ్ళి
ఓ.
ఇంకా రెండు, ఇంకా రెండు, ఇంకా రెండు.
ఒరే
బాంబులు ఫ్రెష్గా ఉన్నట్టున్నాయి.
ఒరే పెన్ను ఉంటే ఇవ్వండి రా.
ఫ్రెష్.
రే జాను అమ్మ పినిస్ ఉందా? ఫాస్ట్ ఇవ్వండి, ఎవరైనా పినిస్ ఇవ్వండి.
మీరు ఎన్ని బాంబులు పేల్చడానికి ఇప్పుడు?
ఎలా తీసారో మాయా అటు ఇటు కనెక్ట్ తీస్తే దీన్ని.
అది ఇలాగే రచ్చండి.
Happy new year.
పదరండి పదరండి.
ఏం చేయాలి?
ఒత్తి వెలిగించడండి సేమ్.
దుర్గా అయిపోయిందా?
రే లైట్ రండి ఫాదర్. ఈ రోజు అంతా ఫాదర్ దీపావళి చేయాలి. ఇదండి ఒత్తి, ఇదండి ఇదండి వెలిగించండి. 1000 వాళ్ళండి. ఏం కాదు ఫాదర్ అండి, టైం పడుతుందండి. Right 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 right. Father sky shot.
వేసేయండి.
చిన్న ఇందాక బర్త్డే కేక్ ఫొటోస్ తీసా కదా, అవి పంపిస్తావా?
తీసాను, నాది ఉంది.
నెంబర్ చెప్పనా? కొంచెం అది చర్చ్ గ్రూప్లో యాడ్ చేయొచ్చు కదా నా నెంబరు.
మీరు లేరా? సరే.
లేదు.
95.
మళ్ళీ అమ్మమ్మ అడుగుతారేమో అని వీడియో తీసి ఉంచాను.
Okay, 9515495463.
మన ఇంటికి.
పాస్ చేయట్లేదండి ఇంకా.
కింద వస్తున్నాయి.